మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. యాకోబు రెండో అధ్యాయం పదమూడవ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వార్లారా, ఈ యొక్క సమయంలో దేవుడు మీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు, వినండి. కనికర హృదయము కలిగి ఉండాలి. ఈరోజు మన అంశము కనికర హృదయము కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని వార్లారా, మనలను ప్రేమించి ప్రాణమిచ్చి విమోచించిన దేవుడు తన బిడ్డలమైన మనము కూడా మన సహోదరుల ఎడల దయా కనికరము మరియు జాలి కలిగి ఉండాలని ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు కోరుతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి మీకా ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం చదవండి ఒకసారి. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు కనికరము ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఓ మానవుడా, కనికరము చూపు అని ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నీ సహోదరుల ఎడల, నీ తమ్ముళ్ళ ఎడల, నీ అన్నల ఎడల, నీ తల్లిదండ్రుల ఎడల, నీ అత్తమామల ఎడల, నీ భార్య ఎడల, నీ భర్త ఎడల, నీ పిల్లల ఎడల, నీకు తెలిసిన వారి దగ్గర, నీ స్నేహితుల దగ్గర, నీ పనిచేసే దగ్గర, వారి ఎడల ఈరోజు క్రైస్తవుడు అయిన నీవు కనికరగల హృదయం కలిగి నువ్వు ఉన్నావా? హల్లెలూయా. ఈరోజు దేవుని అడుగుచున్నాడు, దీన మనసు కలిగి ఉండండి, న్యాయముగా నడుచుకోండి, కనికరము కలిగి ఉండండి, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండండి. ఇదే కదా ఈరోజు మన యేసయ్య మనల్ని అడుగుచూ ఉన్నది. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు వాక్యం చెబుతుంది మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఏడవ వచనం మనం చదివినట్లయితే కనికరము గలవారు ధన్యులు అని ఉంటుందండి. ఈరోజున ఎవరైతే కనికర హృదయం కలిగి ఉంటారో, మెత్తని హృదయం, దయగలిగిన హృదయం, జాలి కలిగిన హృదయం, కనికరం గల హృదయం, ఎవరైతే అట్లాంటి హృదయం కలిగి ఉంటారో వారిని నా దేవుడు అంటున్నాడు ఈ సమయంలో, మీరు ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మీకు ఒక మాట చూపిస్తాను చూడండి. మీకా ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనం అందరిని కలిసి చదువుదాం. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమములను విషయమై వారిని క్షమించు దేవుడైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు.
హల్లెలూయా. వాక్య ప్రకారం మనం గమనిస్తే మన దేవుడు కనికరము చూపుటలో సంతోషించే దేవుడు అంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా దేవుని కనికరమును బట్టి, ఆయన విశేష కనికరము చొప్పున ఈరోజు మనలను దేవుడు దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. మన పాపముల నుంచి మనల్ని విమోచించాడు. ఆయన రక్తం మన కొరకు ప్రోక్షించి మరి మన ప్రతి పాపమును కడిగి పవిత్రపరిచినాడు. హల్లెలూయా. ఈరోజున దేవుడు నీ ఎడల కనికరం చూపించాడు కాబట్టి నువ్వు నేటికి సజీవ లెక్కలో ఉన్నావు అక్క, అన్నా. ఇదిగో ఈరోజు ఈ మాటలు ఎంత దూరం వినపడుతున్నాయో, ఈరోజు దేవుని కనికరం నీ మీద ఉంది కాబట్టి నా దేవుని కృప నీకు తోడుగా ఉంది. ఈ రోజున మరి బీదలను కనికరించగలుగుతూ ఉన్నావా? పోనీ విధవరాళ్లకు నీ కనికరం చూపించగలుగుతూ ఉన్నావా? తండ్రి లేనటువంటి వారికి, తల్లి లేనటువంటి అనాథలకు నీ యొక్క కనికరం చూపించగలుగుతూ ఉన్నావా? పేదలకు, బీదలకు, లేదంటే లేని వారికి, కష్టాల్లో ఉన్న వారికి, వ్యాధుల్లో ఉన్న వారికి, శ్రమల్లో ఉన్న వారికి నీ కనికరమును చూపించగలుగుతూ ఉన్నావా? హల్లెలూయా. ఎంతసేపు మనకే కావాలి, ఎంత తిన్నా తరగదు కొంతమందికి, తినాలి తినాలి తినాలి. మరి ఈ ప్రపంచంలో, ఈ మన ఇండియాలో తీసుకోండి సింపుల్గా, దాదాపుగా ఒక రోజుకంట ఆహారము లేక నిద్రపోతున్నటువంటి వారు పది లక్షల మంది ఉన్నారంటండి, వితౌట్ ఫుడ్. ఆలోచన చేయండి. ఈ రోజున దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. ఒకప్పుడు మిషనరీస్ ఉన్న కాలంలో వారు ఏం చేసేవారంటే బీదలకు సహకరించేవారు. మెడిసిన్, ఎడ్యుకేషను, ఫుడ్, షెల్టరు, వారు క్లాత్స్ కానీ బట్టలు కానీ ఇట్లాంటివి ఇస్తూ దేవుని పరిచర్య చేస్తూ కనికరము చూపిస్తూ ప్రేమను వ్యక్తపరుస్తూ దేవుని గురించి ప్రకటిస్తూ వచ్చారు. కాబట్టి ఈరోజు నువ్వు రక్షించబడ్డావు, నేను రక్షించబడ్డాను. అదే ఒకవేళ ఆ రోజు మిషనరీస్ కానీ మన ఎడల కనికరము చూపించకుండా వారి స్వార్థపూరితమైన జీవితం ఒకవేళ వారు జీవించినట్లయితే ఈరోజు నిజంగా మనం ఇట్లా ఉండేవారం కాదేమో. మరి ఈరోజు నువ్వు కూడా ఇతరులను కనికరించగలుగుతున్నావా? దేవుడు నిన్ను ప్రేమించినట్లు నువ్వు కూడా ఇతరులను ప్రేమించగలుగుతున్నావా? దేవుడు నీ మీద కనికరం చూపించినట్లు నువ్వు కూడా ఇతరుల మీద కనికరం చూపించగలుగుతున్నావా? ఈరోజు దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. కనికర హృదయం కలిగి ఉండాలి, మెత్తని హృదయం కలిగి ఉండాలి, చెల్లించే స్వభావం కలిగి ఉండాలి. నేను దేవుని పని చేయాలి, దేవునికి నేను ముందు ఉండాలి, దేవుని కార్యక్రమం ముందు ఉండాలి, దేవుని మంది నిర్మాణానికి నేను ముందు ఉండాలి. ఇదిగో కళ్యాణ్ బాబు యవనస్తుడు కష్టపడుతున్నాడు, అతనికి నేను తోడుగా ఉండాలని కనికరం చూపించగలుగుతున్నావా? పరిచర్యకు, సువార్తకు, సభలకు, లేదంటే మీకు చెప్తున్నటువంటి అన్ని విషయాల కొరకు కనికరం చూపించగలుగుతున్నావా? ఆ ఎవరో ఇస్తారులే, ఎక్కడో ఉంటారులే, ఇప్పటికే చాలామంది పంపించింటారులే, ఓయమ్మ ఓయమ్మ అనుకుంటా ఉంటారు చాలామంది. కాదు, కనికరము చూపించాలి అంతే. వేరే వేరే విషయాలు మనకొద్దు. నీవు దేవుని ఎడల, దేవుని సేవకుల ఎడల, పరిచర్య ఎడల నువ్వు కనికరం చూపించి ముందుకు రాగలుగుతున్నావా? ఆలోచన చేద్దాం. బీదలకు, విధవరాన్లకు, గడిచిన డిసెంబర్లో మరి నేను చాలామంది బీదలకు కానీ విధవరాలకు కానీ చీరలని, బియ్యమని, కూరగాయలని, లేదంటే బైబిల్స్ అని ఇట్లా పంచుతూ ఇచ్చేసి వచ్చానండి అందరికీ. నేను చెప్పాను చాలామందికి, ఇట్లా ఇవ్వాలనుకుంటున్నాం, మీరు ముందుకు వస్తారా, మిమ్మల్ని దేవుడు దీవించాడు కదా, ఒక వంద బైబిళ్ళకి ఏమైనా స్పాన్సర్ చేస్తారా, పోనీ ఒక పది బియ్యం ప్యాకెట్లు ఏమైనా స్పాన్సర్ చేస్తారా అని నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు బాగా డబ్బు నాకు అడిగితే వాళ్ళు అంటున్నటువంటి మాట, మాకే లేదు, మాకు జీతం సరిపోవట్లేదు, జీతాలు రావట్లేదు, ఇన్కమ్ ట్యాక్స్లు పట్టుకున్నారు, అవి కొన్నాం, బట్టలు కొన్నాం, షాపింగ్ వెళ్ళాము, ఇల్లు కట్టాం, ఫర్నిచర్ కొన్నాం, ఇట్లాంటి సాకులని చెప్తున్నారండి. అంటే దేవుని పరిచర్య కూడా వాడబడాలని ఆశ లేదు ఈరోజు చాలామందికి. ఈరోజు నిజంగా మీ మీ సంఘాలకు మీరు ఏదైనా చేయగలుగుతున్నారా అండి? మీ సేవకుని మీరు కనికరం చూపిస్తున్నారా? నాకు తెలిసిన ఒక సేవకుడు ఉన్నాడండి, ఆయన ఒక మాట అన్నాడు నాతో, నాకు భలే బాధేసింది. నా సంఘం అందరూ కూడా వారం వారం చికెన్ తింటారు, మటన్ తింటారు, కానీ నేను మాత్రం నాకు వచ్చిన రెండు వందల కానుకతో నేను కంది బ్యాళ్ళు కొనుక్కొని పప్పు చేసుకొని తింటున్నాను బ్రదర్ అన్నాడు. నాకు భలే బాధేసింది. అంటే ఇలా చాలామంది అనుకుంటారండి, సేవకుడికి ఏం తక్కువ, ఇండ్లమ్మడి పోతాడు, ఆడికి పోతాడు, ఈడికి పోతాడు, ఆ ఊరు ఈ ఊరు తిరుగుతాడు, మస్తులు కానుక వస్తుంది, బ్యాగ్ నిండుతా డబ్బే ఉంటుంది. కాదండి, చాలా పొరపాటు అండి. కొంతమంది సేవకులు నిజంగా ఏమీ లేని స్థితిలో ఉన్నారండి చాలామంది. నాకు తెలిసినటువంటి సేవకులు అటు చాలామంది ఉన్నారండి. ఎంతగానో ప్రయాసపడుతున్నారండి దేవుని రాజ్యం కొరకు, కానీ తిండి లేక, తిప్పలు లేక, గూడు లేక, పిల్లలకు మంచి బట్టలు లేక, చదువు లేక, కానీ దేవుని కోసం అన్నీ వదులుకొని పరిచర్య చేస్తున్నారండి. దేవుడు నన్ను కనికరించి నేను కూడా వారికి ఏదో కనికరం చూపిస్తున్నాను. నాకు దేవుడు ఇచ్చిన దాంట్లో నాకు వచ్చిన కానుకలతోనే నేను ఒక ఇద్దరు ముగ్గురు సేవకులను సహకరించగలుగుతున్నా ప్రతి నెల. అది నేను చెప్పుకోదలుచుకోలేదు, కానీ దేవుడు నన్ను ప్రేమించినట్లు నేను ఇతరులను ప్రేమించగలుగుతున్నా. మరి నువ్వేం చేయగలుగుతున్నావు? దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, గుర్తుపెట్టుకో. నీకు ఏది లేదో అది నీకు దేవుడు ఇచ్చాడు. ఒకప్పుడు నీ స్థితిని ఎట్లా ఉండింది, ఇప్పుడు నీ స్థితి ఎట్లా మార్చాడు దేవుడు. కనికరం కలిగి ఉన్నావు ఇతరులేడా? సరే, సేవకులకి ఇవ్వకపోతే మళ్ళీ నీ ఎదురింట్లో ఒక విధవరాలు ఉంటుంది, నడవలేని స్థితిలో, వ్యాధితో, బాధతో, రోగముతో హాస్పిటల్లో పడి హాస్పిటల్కి వెళ్ళాలో లేదో చూపించేవాళ్ళని దిక్కుంటారు. అట్లా కనీసం ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళచ్చు కదా, ఒక యాభై రూపాయలు ఆటోకి పెట్టి, మనకెందుకులే అనుకుంటారు. రోడ్డు మీద ఎవరికైనా ప్రమాదం జరిగితే మనకెందుకులే అనుకుంటారు. ఈరోజు జాలి లేదండి. మదర్ తెరీసా ఇండియాకు వచ్చి మరి కలకత్తాలో ఎంతోమందికి సేవ చేసింది ఆమె. దాదాపు ముప్పై వేల మందికి ఆమె సమాధి చేసిందంట. ఎంత గొప్ప మాట చూడండి. ఈరోజు నా దేవుడు అదే చెప్తున్నాడు, ఇతరుల మీద మీరు కనికరం కలిగి ఉండండి, కనికర హృదయం కలిగి ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా దేవుడిని ఎందుకు దీవించడు, ఎందుకు నేను ఆశీర్వదించడు? కనికరము చూపించండి, వారి జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. యేసుక్రీస్తు ప్రభు వారు చూడండి, ఒక మాట చూపిస్తాం మీకు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ముప్పై నాలుగు వచనం చదవండి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను, వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ కనికరపడ్డం మనం గమనిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు కనికరపడి మరి వారి కన్నులు ముట్టగానే వారి చూపు బాగైంది. హల్లెలూయా. దృష్టి పొందుకున్నారు వారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా యేసయ్య నీ మీద కూడా కనికరపడును గాక. ఆమేన్. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని యొక్క కనికరం పొందుకోండి. ఆయన కనికరము చొప్పున మిమ్మల్ని స్వస్థపరచాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని, మీకు కావలసిన ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధి నా దేవుడు ఈరోజు మీకు ఇవ్వబోతున్నాడు. ఆయన మీ మీద కనికరము చూపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నమ్మండి, పొంది ఉన్నామని నమ్మండి. I receive, నేను పొంది ఉన్నానని నమ్మండి. ఈరోజు పొందుకున్న మేలుని బట్టి ఇక్కడ మనం గమనిస్తే ఆ గుడ్డివాడు చూపు పొందాక ఆయన వెంట వెళ్ళాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మనం కూడా ఆయన వెంట నడవాలండి. ఆయన మన ఎడల కనికరం చూపించినట్లు మనం కూడా ఇతరుల ఎడల కనికరం చూపించాలి. నేను రక్షణ పొందాను, మారు మనసు పొందాను, బాప్తిసం పొందాను, నన్ను మార్చిన దేవుడు, నన్ను దీవించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా దీవిస్తాడక్క అని ఇతరుల మీద కనికరం చూపి వాళ్ళు రేపు నరకానికి వెళ్తారు. నీ తోటి వారు, నీ తోటి స్నేహితులు, నీ బంధువులు, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ వంశం ఒక నరకానికి వెళ్తారేమో. వారి మీద కనికరం చూపించి దేవుని సువార్తను ప్రకటించు, దేవుని మాటలు, దేవుని ప్రేమను వ్యక్తపరచు, తెలియపరచు. నా దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు వారిని, మంచి మనసు అనుగ్రహిస్తాడు వారిని. నీ కనికరను బట్టి, నీ ప్రేమను బట్టి వారిని దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. నువ్వు దీవించబడితే చాలు, ఇతరులను నువ్వేం చేయాలి? దీవెనకరంగా చేయాలి. అది నీకు దేవుడు ఇచ్చిన పని. తల్లి గర్భములో రూపించబడక మునుపే ఆయన నీ యందు ఒక ప్రణాళిక, ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనికరపడండి ఇప్పటి నుంచైనా. ఇతరులను ప్రేమించండి, ఇతరుల మీద జాలి, దయ, కరుణ కలిగి ఉండండి. అదే దేవుడు మిమ్మల్ని అడుగుతూ ఉన్నాడు. ఎంతసేపు నీ స్వార్థం చూసుకోదయ్యా అమ్మ, ఎంతసేపు మీదే కాదు, ఇతరుల గురించి కొంచెం ఆలోచన చేయండి. ఇతరుల గురించి కొంచెం ఆలోచన చేసి వారికి విత్తడం నేర్చుకోండి, ఇవ్వడం నేర్చుకోండి, సహకరించడం నేర్చుకోండి. ఇదిగో వాడుకో ఖర్చులకి ఏదైనా, ఇదిగో అవ్వా హాస్పిటల్ వైద్యం చేయించుకో, ఇదో అవ్వా మాత్రలు తెచ్చాను మాత్రలు వేసుకో, ఇదో తాత ఆరోగ్యం ఎట్లుంది, అమ్మా ఎట్లున్నావు నాన్న, పాస్టర్ గారు వందనాలు, ఎలా ఉన్నారు, బియ్యం ఉన్నాయా, పప్పు ఉప్పు కందిబేలు అన్నీ ఉన్నాయా లేవా, చెప్పండి అయ్య గారు తెచ్చిస్తాం మీకు. ఇది మనకు కావాల్సినది. మీ సేవకులను ప్రేమించండి, విధవరాలను ప్రేమించండి, దరిద్రులను ప్రేమించండి, అనాథలను ప్రేమించండి, దిక్కులేని వారిని ప్రేమించండి, లేని వారికి మరి శ్రమల్లో అప్పుల్లో ఉన్న వారికి సాగి కొంచెం కనికరం చూపించండి. నాకు నిన్న ఒక ఆయన ఫోన్ చేశాడు, ఆ బ్రదర్ మూడు లక్షల అప్పు ఉంది బ్రదర్, మరి అతను నా మీద కనికరం చూపించేలాగా ప్రార్థన చేయండి బ్రదర్, చాలా టెన్షన్ పెడుతున్నాడు బ్రదర్, చచ్చిపోదాం అనుకుంటున్నాను.
ఈరోజు చాలామంది అప్పులు ఇచ్చేవారమ్మా, కనికరం చూపించండి అమ్మా. మీరు అప్పులు ఇవ్వడమే తప్పు వాక్య ప్రకారంగా చెప్పాలంటే. మళ్ళీ మీరే దబాయిస్తారు, మీరే గొడవ పడతారు, మళ్ళీ ఆదివారం చర్చికి పోయి బల్ల తీసుకుంటారు. ఏం ప్రయోజనం ఉంది? ఆలోచన చేయండి, కనికరం చూపించండి. ఏమయ్యా ఎంత ఇస్తావు? ఇంత ఇస్తావా? సరే చాలే తీసుకుంటారు నాయన, తొందర ఏం లేదులే, ఒక నెల లోపల తీసుకో. మీ వల్ల ఒక ప్రాణాలు పోతున్నాయేమో, మీ టెన్షన్ వల్ల, మీ స్వార్థం వల్ల. ఆలోచన చేయండి. ప్రియ దేవుని వారలారా, కనికరం చూపించండి, మనుషులను ప్రేమించండి, దేవుని ప్రేమను చాటింప చేయండి. మీ మాటల్లో, మీ ప్రవర్తనలో, మీ క్రియల్లో మీ కనికరం, మీ ప్రేమ దేవుని స్వరూపమై ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని వారలారా, ఈరోజు నా ప్రభు మిమ్మల్ని దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, పొందుకోండి. ఆయన మీ మీద కనికరం చూపిస్తున్నాడు. కాబట్టి మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి, ఇతరుల మీద కనికరం చూపించండి, కనికర హృదయం కలిగి ఉండండి, మీరు ధన్యులు అవుతారు. ఒకవేళ కనికరం హృదయము లేకపోతే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఏం చేస్తాడు? కనికరము లేని తీర్పు మీకుంటుంది, జాగ్రత్త. కనికరించకుండానే మీకు తీర్పు ఉంటుంది, జాగ్రత్త. ఎవరికి ఉంటుంది కనికరం లేని తీర్పు అంటే? ఇతరుల పట్ల కనికరము చూపని వారికి, అలాగే దేవుని ప్రేమయందు నిలవని వారికి, అలాగే సత్క్రియలు జరిగించని వారికి, అలాగే కీడు చేసేవారికి, అలాగే అన్యాయపు తీర్పు తీర్చేవారికి, అలాగే తల్లిదండ్రులను దూషించే వారికి, అలాగే తల్లిదండ్రులను కొట్టేవారికి, తిట్టేవారికి, ఎట్లా పడితే అట్లా మాట్లాడేవారికి, లేదంటే బంధువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలను ఎట్లా పడితే ఇష్టానుసారంగా దౌర్జన్యం చేసేవారికి కనికరము లేని తీర్పు ఉంటుంది, జాగ్రత్త. My dear brothers and sisters, the God is warning today. దేవుడు నిన్ను సూటిగా హెచ్చరిస్తున్నాడు, కనికరము కలిగి ఉండండి, ప్రేమించండి. అమ్మా వింటున్నావా? అయ్యా వింటున్నావా? కనికరము కలిగి ఉండండి. ఒకవేళ ఏదైనా పొరపాట్లు చేసింటే ఎవరి దగ్గరైనా క్షమాపణ అడిగి, ఇక నుంచి నేను నీ మీద కోపడను, ఇక నుంచి నిన్ను ఏదనను, నన్ను క్షమిస్తావా? కనికరం కలిగి ఒకరినొకరు ఆదరించుకోండి, ఒకరొకరు ప్రేమించుకోండి, వాక్య ప్రకారంగా వాక్యపు వెలుగులో బ్రతకండి, పరలోక రాజ్యమును స్వతంత్రించుకోండి. ప్రియ దేవుని వారలారా, ఈరోజున నా దేవుడు ఖచ్చితంగా నీ స్థితిగతులు మారుస్తాడు, నీ జీవితం దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ మీద కనికరం చూపించాలని ఆశపడుతున్నాడు. అమ్మా అయ్యా, ఎందుకని కనికరాన్ని పోగొట్టుకుంటావు చేతులారా? నీ స్థితి మార్చుకోవాలని ఆశ నీకు లేదా? నీ బతుకు మార్చుకొని నీకు ఆశ లేదా? నీ స్థాయి మార్చుకొని నీకు ఆశ లేదా? ఈ లోకంలో నిన్ను దేవుడు హెచ్చించాలని ఆశపడుతున్నాడమ్మా. నీ స్థితిని దేవుడు నూరంతలుగా ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడమ్మా. ఆశ లేదా నీకు? ఆయన ఇచ్చే కనికరం పొందుకో. కనికరం పొందుకొని దీవెనకరంగా ఉండండి, ఆశీర్వాదకరంగా ఉండండి, మేలుకరంగా ఉండండి. అట్టి కృప నా దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.